Greetings from Infinito Foundation TS and AP. Make your life easier. ప్రజలకు విజ్ఞప్తి, మనవి, వేడుకోలు. మీరంతా లోకల్ వ్యాపారస్తుల దగ్గర మీకు కావాల్సిన వస్తువులు కానీ సర్వీసులు కానీ తీసుకోగలరు. దీని ద్వారా మీ లోకల్ సొసైటీ, సమాజం ఆర్థికంగా బలపడుతుంది. మీ కార్పొరేట్ సంస్థల వద్ద వస్తువులు కొన్న, సర్వీసులు తీసుకున్న మీ డబ్బులు అంతా ఎక్కడికో ఒకరి అకౌంట్లోకి వెళ్ళి మరలా వాళ్లకు నచ్చిన విధంగా ప్రభుత్వాన్ని నడిపించుకోగలుగుతున్నారు. కాబట్టి ప్రజలారా, మీరు చేసే మీకు తెలియని ఈ చిన్న తప్పు మీ జీవితాల్లోనే చిచ్చు పెడుతుందనే విషయము ఇప్పుడైనా గ్రహించి కార్పొరేట్ సంస్థలు గవర్నమెంట్ను శాసించే స్టేజికి వెళ్తున్నారంటే కారణం మీరే, మనమందరమే. కావున ఈ రోజు నుండి కార్పొరేట్ సంస్థల వద్ద వస్తువులు కొనడం కానీ సర్వీసులు తీసుకోవడం కానీ మానేసి లోకల్ వ్యాపారస్తుల దగ్గర మనము వస్తువులు కొందాం, సర్వీసులు తీసుకుందాం. దీని ద్వారా మన పిల్లల భవిష్యత్తు, లోకల్ సమాజం బాగుండే అవకాశం ఉంది. కావున ఈ మెసేజ్ నచ్చితే మీ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇంకేమైనా కరెక్షన్స్ ఉంటే మాకు చెప్పండి. Infinito foundation.